కాంగ్రెస్ ఒక శాపం, బీఆర్ఎస్ తోనే తెలంగాణకు లాభం. బస్సు యాత్రలో ప్రజల సందేశం ఇది. బిఆర్ ఏమని చెప్తున్నారు? కాంగ్రెస్ ఒక శాపంగా మారిపోయింది, బీఆర్ఎస్ తోనే తెలంగాణకు లాభం చేకూరుతుంది, బస్సు యాత్రలో ప్రజల సందేశం ఇది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఈసారి కేంద్రంలో ప్రాంతీయ పార్టీల కూటమి ఇదే అధికారం. జాతీయ పార్టీలైన కాంగ్రెస్ బీజేపీకి మద్దతు ఇచ్చే రోజులు పోయినాయి. ప్రాంతీయ పార్టీలకు మద్దతు ఇచ్చే వారే ముందుకొచ్చే పరిస్థితి రాబోతున్నది. ఎన్నికల తర్వాత ప్రాంతీయ శక్తుల కూటమి బలోపేతమవుతుంది. వందకు వంద శాతం జరిగేదదే. బీజేపీకి రెండు వందల సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదనేది మోదీ ప్రతిరోజు చొక్కాలు చింపుకొని గాండ్రిస్తున్నారు. తెలంగాణ, ఏపీలో బీజేపీకి ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు. నూట ముప్పై సీట్లున్న దక్షిణాదిలో బీజేపీకి వచ్చేది కేవలం ఆరేడు సీట్లే. ఈసారి ఆశ్చర్యకరమైన ఫలితాలు వస్తాయి, అది మీరు చూస్తారు. దేశంలో కాంగ్రెస్ పరిస్థితి మరింత దిగజారుతుంది అంటూ ఎవరు చెప్పిర్రు? కేసీఆర్ గారు చెప్పారు. అంటే కేసీఆర్ గారి దగ్గర అంతలా ఒక స్పష్టమైన, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కేసీఆర్ గారికి సంబంధించి ఎంతో విజన్ ఉన్న వ్యక్తి. అతను మాట్లాడిందంటే దాంట్లో చాలా రకాలుగా కూడా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే వాస్తవాలు ఉంటాయి అనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంటుంది. తెలంగాణ బిడ్డలారా, దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణలో వాస్తవాలు ఏంటిది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో కాంగ్రెస్ పై ప్రజలలో అవ ఆగ్రహం, ఎన్నికలలో ఫలితాలు చవిచూస్తారు. రేవంత్ రెడ్డి చెప్పినవన్నీ ఎన్ని నిజమయ్యాయో ప్రజలకు తెలుసు. లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ భారీ మూల్యం చెల్ల చెల్లించక తప్పదు. పంటల బోనస్ బోగస్ అయింది, రైతు బంధు ఆగమైంది, రైతు బంధును అపహాస్యం చేసి ఎగ్గొట్టేందుకు ఎత్తుగడలు. ఏ సంవత్సరం పంద్ర పంద్రా ఆగస్టుకు రేవంత్ రుణమాఫీ చేస్తారు? ఏ సంవత్సరం పంద్ర పంద్రా ఆగస్టుకు రేవంత్ రుణమాఫీ చేస్తారు అంటే ఆగస్టు పదిహేనో తారీఖు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఏమని చెప్పారు? ఆగస్టు పదిహేనున రుణమాఫీ చేస్తా అన్నారు. అది రెండు వేల ఇరవై నాలుగా, ఇరవై ఐదా, ఇరవై ఆరా, ఇరవై ఏడా, ఇరవై ఎనిమిదా అనేది స్పష్టంగా చెప్పలేదని కేసీఆర్ అడుగుతున్న ప్రశ్న. ఇక దానితో పాటు ఎన్నికల తర్వాత కేంద్రంలో ప్రాంతీయ శక్తులే అధికారం, ఏదో ఒక జాతీయ పార్టీ సపోర్ట్ చేయక తప్పని స్థితి కల్పిస్తాం, అవకాశం వస్తే ఖచ్చితంగా ప్రధాని రేసులో ఉంటా, బీఆర్ఎస్ కు పద్నాలుగు సీట్లు ఇస్తే కేంద్రంలో తడాకా చూపిస్తాం, బీజేపీకి రెండు వందల సీట్లకు మించవు, సౌత్లో పది కూడా రావు, తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీని మించి బీఆర్ఎస్ కు సీట్లు, బీఆర్ఎస్ కు పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు, తొమ్మిది చోట్ల కాంగ్రెస్ మూడో స్థానం, రాష్ట్రంలో బీజేపీకి ఒక్క సీటు వస్తే గొప్ప, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మా పాలన చూసి ఓటు వేయండి, లోక్సభ ఎన్నికలు మా పరిపాలన మీద రెఫరెండం అని మూడు నెలల క్రితం సీఎం రేవంత్ రెడ్డి అన్నమాట మర్చిపోయారో వేరే కారణమేదో తెలియదు, కానీ రేవంత్ ఆ తర్వాత రెఫరెండం మాట ఎత్తలేదు. అయితే ప్రజలు మాత్రం రెఫరెండంను మర్చిపోలేదు. కాంగ్రెస్ సర్కార్ ఐదు నెలల పాలన చూసి ఈ ఎన్నికలలో ప్రజల తీర్పు ఇస్తున్నారని ఇవ్వాలని మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్పష్టం చేశారు.
తాను తీర్చిదిద్దిన వ్యవస్థను కూడా వాడుకోవడం చేతకాక ఐదు నెలల కాలంలోనే ప్రజలు అరిగోస పెట్టిన రేవంత్ సర్కార్పై ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఉన్నదని, దాని ఫలితం ఎన్నికలలో కాంగ్రెస్ అనుభవించబోతుందని కేసీఆర్ కుండ బద్దలు కొట్టారు. పరిపాలనను గాలికొదిలేసి చిల్లర మల్లర రాజకీయాలు, బూతు భాషల వ్యవహారం చేస్తున్న రేవంత్ రెడ్డికి ప్రజలు గట్టి గుణపాఠం చెప్పబోతున్నారని ఆయన వివరించారు. పదహారు రోజుల బస్సు యాత్ర ముగించుకొని హైదరాబాద్కు వచ్చిన కేసీఆర్ శనివారం తెలంగాణ భవన్లో సుదీర్ఘ మీడియా సమావేశం నిర్వహించారు. దాదాపుగా గంటకు పైచిలకు కూడా కేసీఆర్ నిన్న మీడియా సమావేశాన్ని నిర్వహించిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. కేసీఆర్ చెప్పే ముచ్చటేంది, కేసీఆర్ ఎవరి కోసం పరితపిస్తున్నారు, దేనికోసం చెప్పిండు, ఒక మీడియా సమావేశాన్ని సుదీర్ఘంగా గంటన్నర పాటుగా కూడా కొనసాగించడానికి కారణాలేంటి అనేది తెలంగాణ బిడ్డలు ఆలోచించమని చెప్తున్నా నేను. K C R is the history of Telangana. K C R is definitely తుడిచివేయాలని ఎమో తుడిచివేయలేని ఎమోషన్ తెలంగాణ. నిజంగా చెప్తున్నా, కేసీఆర్ అంటే నాకు కూడా ఎక్కడో ఒక చోట తెలియని ఒక బంధం ఏర్పడుతుంది ఎవరికైనా. ఎందుకంటే రాష్ట్రాన్ని సాధించారన్న ఆ ప్రేమనో ఏదో తెలియదు, కానీ కేసీఆర్ను చూస్తే ఎక్కడో ఒక చోట మనసుకు హద్దిపోతుంది. ఏదో నా బంధుత్వం అనే విధంగా ప్రతి ఒక్కరికి, తెలంగాణ బిడ్డలందరికీ అనిపిస్తుంది. అది వాస్తవమే. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని తెచ్చిన ఒక ప్రాంతీయ పార్టీ, ఈ రాష్ట్రం కోసమే ఏర్పడిన ప్రాంతీయ పార్టీ, ఈ రాష్ట్రం కోసం పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే that is only king.